నమస్తే, welcome to Ramraj's library. ఈరోజు వీడియోలో భాగంగా మనం ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇప్పటివరకు మనం మూడు నుంచి ఎనిమిది తరగతుల వరకు ఉన్నటువంటి ప్రతి పాఠాలు, ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, ఆ పాఠాల యొక్క ఇతివృత్తం, ఆ పాఠాన్ని రచించినటువంటి కవి పరిచయాలను ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో కోడింగ్ రూపంలో ఇంతకు ముందే మనం చెప్పుకుని ఉన్నాం. ఆ వీడియోలన్నీ కూడా మీకు Ramraj library app ప్లేస్టోర్లో అందుబాటులో ఉంటుంది. తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి మొత్తం పాఠాలు కోడింగ్ రూపంలో మేము పొందుపరచడం జరిగింది. ఈ మూడు నుంచి ఎనిమిది తరగతుల వరకు ఉన్నటువంటి పాఠాలు, ప్రక్రియలు మొత్తం కూడా తరగతి వారీగా యాప్లో ఫ్రీ కంటెంట్లో భాగంగా అందుబాటులో ఉంచాం. ఈ కంటెంట్ వీడియోస్ వరకు అయితే మెథడ్ వీడియోనైతే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కంటెంట్ వీడియోలు మూడు నుంచి ఎనిమిది తరగతుల వరకు తరగతి వారీగా మీకు యాప్లో ఫ్రీ కంటెంట్లో అవైలబుల్గా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి పద్య భాగంలో ఉన్నటువంటి పాఠాలను మనం కోడింగ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో చూద్దాం. మీరు ఇంతకుముందు మన వీడియోలు కనుక చూసినట్లయితే నేను ఒక వాక్యం చెప్తాను. ఆ వాక్యం గుర్తుంచుకుంటే ఆ వాక్యంలోనే పాఠం పేరు, పాఠం యొక్క ప్రక్రియ, ఆ పాఠాన్ని రచించినటువంటి కవి, ఇతివృత్తం అన్నీ కూడా ఆ వాక్యంలోనే ఉంటాయి. అయితే సరే, మీకు ఆ వాక్యం గుర్తుంటుంది, పాఠం తర్వాత ప్రక్రియో ఇతివృత్తమో గుర్తున్నట్ల. అలాంటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది పాప ఇకరా. పాప ఇకరా. పా అంటే పాఠం, పా అంటే ప్రక్రియ, ఈ అంటే ఇతివృత్తం, కా అంటే కవి పరిచయం. ఈ నాలుగు వరుస క్రమంలో ఉన్నాయి చూడండి. పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి. ఇక చూద్దాం మొదటి పాఠం తొమ్మిదో తరగతి పద్య భాగంలో భాగంగా మొదటి పాఠం ఏంటంటే ధర్మబోధ. ఈ పాఠం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం కుటుంబ సంబంధాలు. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే నన్నయ్య భట్. ప్రతి పాఠానికి కూడా ఒక వాక్యం చెప్తాను, ఆ వాక్యం గుర్తుంచుకుంటే మీకు అవన్నీ గుర్తుంటాయి. దీన్ని ఎలా గుర్తుంచుకోవడానంటే ధర్మాన్ని బోధించేది ధర్మాన్ని బోధించేది ఎవరంటే ప్రాచీన కాలంలోని ప్రాచీన కాలం నుంచి కూడా కుటుంబంలో అన్నయ్య మాత్రమే. ధర్మాన్ని బోధించేది ప్రాచీన కాలం నుంచి కూడా కుటుంబంలో ఎవరంటే అన్నయ్య మాత్రమే. అంటే ధర్మాన్ని బోధించేదంటే ధర్మబోధ, ప్రాచీన కాలం అంటే ప్రాచీన పద్యం, కుటుంబంలో అంటే కుటుంబ సంబంధాలు, అన్నయ్య మాత్రమే. అన్నయ్య అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది నన్నయ్య భట్టు. ధర్మాన్ని బోధించేది ప్రాచీన కాలం నుంచి కుటుంబంలో అన్నయ్య మాత్రమే. ఇక రెండోది చైతన్య చైతన్యం. పాఠం పేరు చైతన్యం. ఈ పాఠం యొక్క ప్రక్రియ గేయ కవిత. ఈ పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక బాధ్యత. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే తాపీ ధర్మారావు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, చైతన్య అంటుంది, చైతన్య అంటుంది గేయాలు కవితల ద్వారా సామాజిక బాధ్యతలు రావు అని. చైతన్య అంటుంది. ఏమంటుంది? గేయాలు కవితల ద్వారా సామాజిక బాధ్యతలు రావు అంటుంది. చైతన్య అంటే పాఠం పేరు చైతన్యం. ఏమంటుంది? గేయాలు కవితల ద్వారా అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ గేయ కవిత, సామాజిక బాధ్యతలు రావు అంటుంది. ఈ పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక బాధ్యత రావు అంటే ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే తాపీ ధర్మారావు. చైతన్య అంటుంది. ఏమంటుంది? గేయాలు కవితల ద్వారా సామాజిక బాధ్యతలు రావు అంటుంది. తర్వాతి పాఠం హరివిల్లు. ఈ పాఠం యొక్క ప్రక్రియ వర్ణన. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి. ఎలా గుర్తుంచుకుంటారంటే హరివిల్లు వర్ణన ప్రకృతి సిద్ధంగా ఉంది. హరివిల్లు వర్ణన ఎలా ఉందంటే ప్రకృతి సిద్ధంగా ఉంది. అంటే పాఠం పేరు హరివిల్లు, ప్రక్రియ వర్ణన, ఇతివృత్తం ప్రకృతి. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరు పర్టికులర్గా ఒకరిని మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ పాఠం ఆత్మకథ. ఈ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత. ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్వయం కృషి. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ఎండ్లూరి సుధాకర్. ఎలా గుర్తుపెట్టుకుంటారో చూడండి. ఆత్మకథలు వచ్చినాక ఆత్మకథలు వచ్చినాక స్వయం కృషి కరువైంది. ఆత్మకథలు వచ్చినాక స్వయం కృషి కరువైంది. ఆత్మకథ పాఠం పేరు ఆత్మకథ. వచ్చినాక, వచ్చినాక అంటే వచ్చిన కవిత. ఏం కరువైంది? స్వయం కృషి. ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్వయం కృషి. కరువైంది అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన సుధాకర్ కరువైంది. ఆత్మకథలు వచ్చినాక స్వయం కృషి అనేది కరువైంది. నెక్స్ట్ పాఠం స్నేహం. ఈ పాఠం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. ఈ పాఠాన్ని ఎవరు రచించినారు అనేది పర్టికులర్గా ఒకరిని మెన్షన్ చేయలేదు. ఎలా గుర్తుపెట్టుకుంటారో చూడండి. ఇంకా స్నేహం ప్రాచీన కాలంలో వ్యక్తిత్వం ఉన్నవారితో మాత్రమే చేసేవాళ్ళు. స్నేహం ప్రాచీన కాలంలో ఎవరితో చేసేవారు? వ్యక్తిత్వం ఉన్నవారితో మాత్రమే చేసేవారు. పాఠం పేరు స్నేహం. పాఠం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. స్నేహం ప్రాచీన కాలంలో ఎవరితో చేసేవారు? వ్యక్తిత్వం ఉన్నవారితోనే చేసేవారు. నెక్స్ట్ పాఠం తీర్పు. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యం. పాఠం యొక్క ఇతివృత్తం పరోపకారం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే తీర్పు అది నీకు పరోపకారం చేసేలా ఉండాలి కానీ పాపాన్ని తెచ్చిపెట్టేలా ఉండకూడదు. తీర్పు అది నీకు పరోపకారాన్ని చేసేలా ఉండాలి కానీ పాపాన్ని తెచ్చిపెట్టకూడదు. తీర్పు అంటే పాఠం పేరు తీర్పు, అది నీకు అంటున్నాం అంటే ఆధునిక పద్యం ఎలా ఉండాలి? పరోపకారం చేసే విధంగా ఉండాలి. అంటే ఈ పాఠం యొక్క ఇతివృత్తం పరోపకారం, పాపాన్ని తెచ్చిపెట్టేలా ఉండకూడదు. జంధ్యాల పాపయ్య శాస్త్రి. తీర్పు అది నీకు పరోపకారం చేసేలా ఉండాలి కానీ పాపాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉండకూడదు. తర్వాతి పాఠం ఈ పద్య ప్రక్రియలో భాగంగా చివరి పాఠం మాట మహిమ. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యం. పాఠం యొక్క ఇతివృత్తం జీవనా విధానం. ఈ పాఠం యొక్క కవి కొలకలూరి స్వరూపారాణి. ఎలా గుర్తుపెట్టుకుంటారో చూడండి. మాట మహిమ, మాట యొక్క మహిమ ఎలాంటిదంటే ఆధునిక జీవన స్వరూపాన్నే మార్చేస్తుంది. మాట మహిమ ఎలాంటిదంటే ఆధునిక జీవన స్వరూపాన్నే మార్చేస్తుంది. మాట యొక్క మహిమ ఆధునిక జీవన స్వరూపాన్నే మార్చేస్తుంది. మాట మహిమ అంటే పాఠం పేరు మాట మహిమ. ఎలాంటిది మాట మహిమ? ఆధునిక జీవన, ఆధునిక అంటే ఆధునిక పద్యం, జీవన అంటే జీవన విధానం, స్వరూపాన్నే మార్చేస్తుందంటే కవి కలు కొలకలూరి స్వరూపారాణి. ఒక్కసారి మీరు ఈ ఆర్డర్ మాత్రం గుర్తుంచుకోండి. పాఠం, పాఠం తర్వాత ప్రక్రియ, ప్రక్రియ తర్వాత ఇతివృత్తం, ఇతివృత్తం తర్వాత కవి. ఈ ఆర్డర్ పాఠం తర్వాత ఇతివృత్తం ప్ర ప్రక్రియ గుర్తు రావట్లా, అప్పుడు ఏం గుర్తుపెట్టుకుంటారు? పాప ఇక రా. ధర్మబోధ, ధర్మాన్ని బోధించేది ప్రాచీన కాలం నుంచి కుటుంబంలో అన్నయ్య మాత్రమే. చై చైతన్య అంటుంది గేయాలు కవితల ద్వారా సామాజిక బాధ్యతలు రావు అని. హరివిల్లు వర్ణన ఎలా ఉంది? ప్రకృతి సిద్ధంగా ఉంది. ఆత్మకథలు వచ్చినాక స్వయం కృషి కరువైంది. స్నేహం ప్రాచీన కాలంలో వ్యక్తిత్వం ఉన్న వారితోనే చేసేవారు. తీర్పు అది నీకు పరోపకారం చేసే విధంగా ఉండాలి కానీ పాపాలను తెచ్చిపెట్టే విధంగా ఉండకూడదు. మాట మహిమ ఎలాంటిదంటే ఆధునిక జీవన స్వరూపాన్ని కూడా మార్చేస్తుంది. ఈ విధంగా పాఠాలు ప్రక్రియలు అన్నీ గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఈ నైన్త్ క్లాస్ ప్రక్రియలు, ఇతివృత్తాలు, తర్వాత కవి పరిచయాలను చేద్దాం. తర్వాత టెన్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ ఈ ప్రక్రియలు అయితే అయిపోయింది కానీ ఫోర్త్ ఫిఫ్త్ కవి పరిచయాలు మిగిలిన అవి కూడా చేసుకుని ఇంకెక్కువ వీడియోలు చేసుకుందాం. మీకు ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో మీకు కామెంట్ చేయండి, నేను అవి అయితే చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.